హాయ్, హలో, నమస్తే, welcome back to Sri Sai cars YouTube channel అండి. ఎవరైతే ఆటోమేటిక్ కార్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం నేను ఈరోజు అయితే మంచి కార్నే మీ ముందర తీసుకొచ్చేసాను. ఈక్వల్ టు షోరూమ్ కార్ అనే చెప్పుకోవచ్చు. ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను. కాకపోతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియోని చూసేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, కార్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. నేను ఈరోజు మీకు చూపించబోయే కార్ వచ్చేసి Maruti Swift Dzire automatic car అండి. Two thousand twenty three model, complete showroom track, single owner car అండి. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి టూ కిలోమీటర్స్ లోపల ఉప్పల్లో శ్రీసాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయి ఉందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన శ్రీసాయి కార్స్ వారి నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి ఒక్కసారి కాల్ చేస్తే లొకేషన్ షేర్ చేస్తారు. వెహికల్ విషయానికి వచ్చేసి చాలా నీట్గా ఉందండి. Complete showroom track, single owner car కాబట్టి ఇంత బాగా మెయింటైన్ చేశారండి. ఎక్స్టీరియర్, ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, చాలా బాగా మెయింటైన్ చేశారు. ఈ కార్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా దొరుకుతుందండి మన శ్రీ సాయి కార్స్లో. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్, తప్పకుండా తగ్గిద్దాం. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. వెహికల్ నచ్చినట్లయితే ప్రైస్ గురించి కూడా మాట్లాడుకుందాం. మనం ఒకసారి ఇంటీరియర్ చూసుకుందాం. అది ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారండి. ట్వంటీ త్రీ మోడల్ కాబట్టి చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఈక్వల్ టు షోరూమ్ కార్ అనే చెప్పుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, చాలా నీట్గా ఉందండి వెహికల్. వెల్ మెయింటైన్ వెహికల్ అనే చెప్పుకోవచ్చు. అండ్ మ్యూజిక్ సిస్టమ్ కానీ ఏసీ కానీ చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ ఆటోమేటిక్ సిస్టమ్, ఆటోమేటిక్ కార్స్కి ఇలా ఉంటుందండి సిస్టమ్. ఒకసారి మీటర్ రీడింగ్ కూడా చెక్ చేసి చూద్దాం. మీటర్ రీడింగ్ కూడా చూసుకోండి, చాలా తక్కువ తిరిగింది వెహికల్. ఇరవై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. జెన్యున్ మీటర్ రీడింగ్ అండి. వెహికల్ అయితే చాలా నీట్గా ఉందండి. ఇంకేమైనా ఈ కార్ గురించి డీటెయిల్స్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేసేసేయండి. లొకేషన్ షేర్ చేస్తారు, కార్ డీటెయిల్స్ చెప్తారు, కార్ ఫొటోస్ పంపిస్తారు. అండ్ మన శ్రీ సాయి కార్స్లో ఇవే కార్స్ కాకుండా, ఇక్కడున్న కార్సే కాకుండా రెండు లక్షల నుంచి పదిహేను లక్షల కార్స్ వరకు అన్ని రకాల కార్స్ మన దగ్గర అవైలబుల్ ఉందండి. మన శ్రీ సాయి కార్స్లో జెన్యున్ వెహికల్స్ దొరుకుతాయి అండ్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ ఇంకేమైనా కార్స్ మీకు కావాలనుకుంటే ఒకసారి కాల్ చేసేసేయండి. Thanks for watching. Signing off Sri Sai cars. And subscribe చేసుకోండి, మీకు ఇలాంటి అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Bye friends.